నమస్తే YT friends, welcome back to Bujji'skishan Channel. అందరూ మంచిగా ఉందామని ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చాను. ఏంటి ఆ వీడియో అంటే, ఈ రోజు అయితే నేను Mixture చేశాను. చూడండి Mixture ఎంత బాగా అయ్యిందో. చూస్తున్నారు కదా Mixture ఎంత బాగా అయిందో. ఇదంతా కూడా మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా హెల్తీగా ఉంటుంది మనం ఇంట్లో చేసుకుంటే. కాబట్టి దీనికి కావాల్సిన పదార్థాలు, తయారు చేసే విధానం అంతా కూడా ఇప్పుడు నేను చెప్తాను. మరి ఎందుకంటే ఆలస్యం, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇంకా దానికి కావాల్సిన వస్తువులు అయితే చూద్దాం. ఇప్పుడు ముందుగా అయితే ఆయిల్, పల్లీలు, నేను హాఫ్ కేజీ వరకు అయితే శనగపిండి తీసుకున్నాను. కారం, పసుపు, ఉప్పు, కరివేపాకు, కొన్ని మక్కటుకులు, కొద్దిగా చాట్ మసాలా, ఒక ఎల్లిగడ్డ ఒకటి లేదా రెండు, అయితే రెండు 1.5 అయితే తీసుకున్నాను. ఇంకా నల్లుప్పు అంటే బ్లాక్ సాల్ట్, కొద్దిగా వామ. పిండిని తడుపుకుందాము. ఇంకా పిండి అయితే తడుపుతున్నాను. ఇక ఇందులో అయితే కొద్దిగా ఓమ, పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు. పిండి అయితే తడుపుతున్నాను. పిండిని కలిపేటప్పుడు ఇలా చుట్టూ తిప్పుకుంటూ కలుపుకోవాలి. అలా కలుపుకుంటే ఉండలు రాదు. ఇలా ఇలా కలుపుకుంటే మాత్రం ఉండలు అయితే వచ్చేస్తుంది. ఇదొక టెక్నిక్ అని చెప్పుకోవచ్చు ఇందులో. ఇంకా మిక్చర్కి అయితే కొంచెం పలచగా తడుపుకోవాలి పిండిని. పిండిని అయితే ఈ విధంగా కలుపుకున్నాను. బూందీ అయితే ఇందులో వేస్తున్నాను. ఇలా బూందీ అయితే కలర్ వచ్చే వరకు కొంచెం నూనెలో ఇలా ఇలా అంటూ ఉండాలి. ఇలా కలర్ వచ్చే వరకు బూందీని వేయించుకోవాలి. ఈ కలర్ అయితే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు చూసారు కదా ఎలా వేసానో. ఇంకా మిగతా పిండిని కూడా మొత్తం అలానే బూందీ కొట్టుకోవాలి. ఇంకా మక్కటుకులు అయితే వేయించుతున్నాను. ఇవి కూడా బూందీ అయితే మొత్తం వేయింది. ఇంకా చేయడము. ఇంకా మక్కటుకులు అయితే వేయించుతున్నాను. అటుకులన్నీ వేయించేసాను. తర్వాత పల్లీలు అయితే వేయించుతున్నాను.
పల్లీలు కూడా మంచిగా వేగాయి. ఫైనల్గా కరివేపాకు. కరివేపాకుతో చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఎల్లిపాయలు అయితే ఇలా తీసి పెట్టుకోవాలి, పొట్టు తీయద్దు. కొద్దిగా కచ్చపచ్చ ఇలా దంచుకుందాం ఇలానే. మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మసాలా కలుపుకుందాం. ఇందులో ఒకవేళ కారం ఎక్కువ ఉన్న వాళ్ళైతే, కారం కొంచెం ఎక్కువ స్పైసీ తినే వాళ్ళైతే కొద్దిగా కారం ఎక్కువ వేసుకోండి, లేదంటే సరిపడంత సరిపోతుంది. తర్వాత ఉప్పు, ఎల్లిపాయలను కూడా ఇలానే వేసుకుందాం. తర్వాత చాట్ మసాలా, ఇంకా నల్లుప్పు అని చెప్పాను కదా, బ్లాక్ సాల్ట్ కొంచెం ఇలా వేసుకో. మంచిగా అన్నీ కలిసే విధంగా అంతా కలుపుకోవాలి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు కూడా ఇంట్లో నేను చెప్పిన స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగా వస్తుందో మీకే అర్థమవుతుంది అప్పుడు. ఓకే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please do like, share, comment, subscribe our Bujji'skishan Channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you for watching.